నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీ ప్రజలు మాట్లాడే భాష ఏదంటే కానీ తక్కువ అందరూ సమాధానం చెప్తారు అరబిక్ భాష అని చెప్పేసి. ఇప్పుడు కువైటీ ప్రజలు మాట్లాడుతూ ఉన్న అరబిక్ భాష ఏదైతే ఉందో ప్రస్తుతానికి స్వచ్ఛమైన అరబిక్ భాష కాదని చెప్పేసి కువైట్లో ఉన్న రచయితలైతే తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ఈరోజు మనం వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్న నాగరికత యొక్క సవాళ్లతో బాధపడుతూ ఉన్నాము. ఇది అత్యంత సృజనాత్మక మరియు వినూత్న సమాజాల నుంచి తక్కువ అభివృద్ధి చెందిన సమాజాల వరకు పరివర్తనం చెందుతూ ఉంది. కువైట్ దేశంలో మనం చూసుకుంటే సాంప్రదాయ భాష ఎవరు మాట్లాడడం లేదని చెప్పేసి ప్రస్తుతం ఉన్న కువైట్ సమాజం సాంప్రదాయ భాష ఎప్పుడో మర్చిపోయింది. తమ యొక్క పిల్లలకు కూడా తల్లిదండ్రులు సాంప్రదాయ అరబిక్ భాష నేర్పించడం లేదని చెప్పేసి ప్రస్తుతం కువైట్ ప్రజలు మాట్లాడుతూ ఉన్న భాష ఏదైతే ఉందో కువైట్ మాండలికం పూర్తిగా కాదని చెప్పేసి ఇది కేవలం క్లాసికల్ అరబిక్ మీద ఆధారపడి ఉండవచ్చని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఇంట్లో పిల్లలు తల్లిదండ్రుల నుంచి నేర్చుకునే మాండలికం సాధారణమైన సాంప్రదాయ భాష కాదని చెప్పేసి, లేకపోతే ఈరోజు కువైట్లోని ఇళ్లల్లో బహుభాషలు మరియు మాండలికాలు సహజీవనం చేస్తూ ఉన్నాయి. అలాగే కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ, ఇళ్లల్లో ఉన్న పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉండారో విదేశీయులతో ఎక్కువగా మాట్లాడి ఆ యొక్క భాషతో కలిపి అరబిక్ భాషను మాట్లాడుతూ ఉన్నారు. కువైట్లో ఇళ్లల్లో పనిచేసే మహిళలు కానీ, డ్రైవర్లు కానీ ఎవరైతే ఉన్నారో ఇతర కుటుంబ సభ్యుల నుంచి మాట్లాడేటప్పుడు ప్రతిరోజు వారు పూర్తిగా అరబిక్ భాష మాట్లాడడం లేదని చెప్పేసి విదేశీ భాషల మిశ్రమాన్ని వారి నుంచి ఇటీవల కాలం వింటూ ఉన్నాము. వీటిలో ప్రధానంగా భారతీయ భాష ఉందని చెప్పేసి చాలామంది కువైటీలు మాట్లాడుతూ ఉంటే భారతీయ భాష అయినా హిందీ కానీ లేకపోతే ఇతర భాషలు కనపడుతూ ఉన్నాయని చెప్పేసి, ఆ తర్వాత శ్రీలంక, బెంగాలీ మరియు ఫిలిపినో దేశానికి సంబంధించిన భాషలు ఉన్నాయని చెప్పేసి తాజాగా రచయితలు మరియు కొంతమంది జర్నలిస్టులు అయితే తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్లో మీరు పనిచేస్తూ ఉన్న చోట స్వచ్ఛమైన అరబిక్ మాట్లాడుతూ ఉన్నారా లేదా? కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు మీతో అరబిక్ మాట్లాడేటప్పుడు భారతీయ భాషలు కలిపి మాట్లాడుతూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.